ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలవాలని మొక్కులు మొక్కిన నాయకులు, అభిమానులు తమ మొక్కులు చెల్లిస్తున్నారు. vemulawada ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ విజయం సాధించడంతో అభిమానులు, నాయకులు తాము మొక్కిన మొక్కులను చెల్లిస్తున్నారు. వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్ కూడా ఆది శ్రీనివాస్ గెలిస్తే మహాలింగార్చన చేస్తానని మొక్కిన నేపథ్యంలో ఆదివారం శ్రీనివాస కళ్యాణ మండపంలో మహాలింగార్చన పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో vemulawada శాసనసభ్యులు శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆది శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి అభ్యుదయ సంఘం సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మా అందరి ఆదరాభిమానాలతోటి, vemulawada నియోజకవర్గ ప్రజల యొక్క అందరి ఆదరాభిమానాలతోటి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి ప్రభుత్వ విప్ మా అన్న ప్రజల మనిషి ఆది శ్రీనివాస్ అన్నగారు ఎన్నికల్లో పోటీ చేసే ముందు మా ఎర్ర సీనన్న గారు ఈసారి ఆది సీనన్న ఖచ్చితంగా గెలవాలి, గెలిస్తే లింగార్చన చేయిస్తాను ఆ రారేశ్వర స్వామికి మొక్కుకోవడం జరిగింది. ఆ రారేశ్వర స్వామి ఆది సీనన్న గారిని శాసనసభ్యులుగా గెలిపించి విప్పుగా అన్న నియమితులైన సందర్భంగా మా ఎర్ర సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీనివాస కళ్యాణ మండపంలో మహాలింగార్చన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారు, అలాగే కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆది శ్రీనన్న గారికి వాసవి అభ్యుదయ సంఘం పక్షాన, అలాగే మా అధ్యక్షులు ఎర్రసీనన్న పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎర్రసీనన్న వ్యక్తిగతంగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వారి ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు మహాలింగార్చన కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆది సీనన్న గారు పిలవగానే లింగార్చనకు వచ్చిన దానికి ధన్యవాదములు. ఈ ఎప్పుడు ఇలాగే మా మీద ఆశీర్వాదం ఉంటుందని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
vemulawada నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి ఆది సీనన్న గారికి విపు ప్రభుత్వ విప్ వచ్చిన సందర్భంగా పట్టణ ఆర్యవైశ్యులందరి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ అభ్యుదయ సంఘం, వాసవి అభ్యుదయ సంఘం నిర్వహించినటువంటి లింగార్చన కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఎర్ర శ్రీనివాస్ గారికి, అలాగే తాటికొండ పవన్ గారికి, ప్రతి ఒక్కరికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆది శ్రీనన్న గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రతి సంఘం నుంచి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
వాసవి అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో, అంటే మా ఎర్రం సీనన్న ఆధ్వర్యంలో ఈరోజు లింగార్చన జరిగింది. అది ఎందుకంటే మా సీనన్న గారు గెలిచినందుకు మొక్కుబడి చెల్లించుకున్నారు. దానికి అధిక సంఖ్యలో అందరూ పాల్గొన్నారు. దాన్ని అందరూ కలిసి విజయవంతం చేశారు. దీనికి ముఖ్య అతిథిగా సీనన్న వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు.